హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్ పీఎస్ పరిధిలో వృద్ధ దంపతుల దారుణ హత్యకు గురయ్యారు. జనచైతన్య ఫేజ్ 2లో నివాసం ఉంటున్న షేక్ అబ్దుల్లా, రిజ్వానా దంపతులను గుర్తు తెలియని వ్యక్తులు అతి కిరాతకంగా కత్తులతో పొడిచి చంపారు. అబ్దుల్లా ఒంటిపై 7, రిజ్వానా ఛాతిపై కత్తిపోటు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇంట్లో కొన్ని విలువైన పత్రాలు పారవేశారన్న పోలీసులు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఫిజియోథెరపీ చేసేందుకు ఇంటికి వచ్చినట్లు చెప్పారు. వచ్చిన వాళ్లు దోపిడీ దొంగల, వాళ్ల బంధువుల దర్యాప్తులో తేలుస్తాయని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ వెల్లడించారు. ఇద్దరు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగస్తులని తెలిపారు. వీరికి నలుగురు సంతానం కాగా వారు విదేశాల్లో స్థిరపడ్డట్లు వెల్లడించారు.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఓల్డ్ పీపుల్, 70+ ఉంటారు. ఇతను బ్యాంక్ ఎంప్లాయీగా పనిచేసి రిటైర్ అయి ఉన్నాడు. వాళ్ళ హస్బెండ్ కూడా ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా, హెడ్ హెచ్ఓడిగా పనిచేసి రిటైర్ అయి ఉంది. జన చైతన్య సెకండ్ ఫేజ్లోకి వచ్చి దాదాపు కేవలం 1 month 40 days అవుతుంది ఇక్కడికి వచ్చి. ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే, నిన్న ఈవినింగ్ రఫ్లీ 5 o'clockకి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. దాంట్లో ఒక మేల్గా సస్పెక్ట్ చేస్తున్న అతను ఒక బుర్కా వేసుకొని వాచ్మెన్ దగ్గరకు వచ్చి మసాజ్ చేయడానికి మమ్మల్ని బుక్ చేసుకున్నారు అంటే ఆ వాచ్మెన్ పైకి కాల్ చేసి వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాడు. వాళ్ళు పంపిమన్నప్పుడు వీళ్ళిద్దరు పైకి వెళ్తారు. ఒక అతనేమో within no time, within మినిట్స్లో అతను వెళ్ళిపోతాడు. ఒక రిమైనింగ్ ఇంకొక వ్యక్తి, ఆ బుర్కా వేసుకున్న వ్యక్తి 40 మినిట్స్ తర్వాత అతను కిందకి వెళ్తాడు. వాళ్ళు ఈ మర్డర్ చేశారని చెప్పి ప్రిలిమినరీగా సస్పెక్ట్ చేస్తున్నాము.